హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూసేయండి. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. అప్పటికప్పుడు అనుకొని స్టిచ్ చేశాను అనమాట. నాకే చూడండి, చాలా అంటే చాలా బాగుంది వర్క్ అదంతా కూడా చూశారు కదా. నెక్ డిజైన్ అన్నీ కూడా కుట్టేశాను అనమాట. ఇంకా అదంతా చూపించలేదు, నార్మల్గా ప్రతిరోజు పెట్టే వీడియోనే అని చెప్పేసి చూపించలేదు. లాస్ట్ వరకు అయితే చూడండి లుక్ అయితే ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా పెట్టండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వల్ల ఏదో ఒక యూజ్ ఉండనే ఉంటుంది, స్టిచ్చింగ్కి సంబంధించి కానీ ఏదైనా సరే అండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా చెప్తూ ఉంటానన్నమాట, ప్రతీది యూజ్ అవుతుంది. ఇక్కడైతే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే చూసారు కదా, స్టిచ్ అయితే చేసేసారు. అన్నీ కూడా రివర్స్ తిప్పేసి కుట్టేయడమే అండి. మగ్గం వర్క్ అంటే ఎక్కువ వర్క్ అయితే ఉండదు, అంటే ఎక్కువ పని ఉండదు అనమాట, తొందరగా అయిపోతుంది బ్లౌజు. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఇంతకుముందు వీడియోలో నేను కస్టమర్కి బిల్ ఏ విధంగా వేస్తాను, బ్లౌజెస్కి బ్లౌజెస్ రేట్ ఎలా తీసుకుంటాను అని చెప్పేసి వీడియో అయితే చేశాను, అది కూడా చూడండి. అన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ హ్యాండ్ అండి, ఇదైతే హ్యాండ్ డిజైన్ చూసారా, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంది కదా, భలే నచ్చేసింది. హాఫ్ హ్యాండ్స్ పెట్ పిల్లలు స్నానం అయితే చేస్తున్నారండి, అందుకే అరుస్తున్నాడు దీపు తల స్నానం చేపిస్తుంటే. ఈరోజు సాటర్డే కదా, స్కూల్కి టైం అవుతుంది. ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటాను, అస్సలు టైమే కుదరట్లేదండి. ఫినిషింగ్ చూసారా, బ్యాక్ సైడ్ చాలా బాగుంది. మీకు ఇంకా అస్సలు హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇన్విజిబుల్గా ఏ విధంగా చేసుకోవాలి, ఇలా ప్రతీది కూడా షేర్ చేస్తాను, చూడండి. మీ అందరికీ కూడా యూజ్ అవుతాయి. ముందు ముందు వీడియోస్లో మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొని వస్తాను మీ ముందుకి. ఫ్రాక్స్ చెప్పాను కదండి, ఈ వీడియో ముందు ఆ వీడియోనే రావాల్సింది, కానీ కుదరలేదండి. ఇంకా అప్పటికప్పుడు స్టిచ్ చేశాను ఇదైతే కావాలి అని చెప్పేసి. ఇంకా డ్రెస్ అయితే కటింగ్ అయితే క్లియర్గా చెప్పాను కదా, ఫ్రాక్ స్టిచ్ చేశానండి నా దగ్గర ఉన్న శారీతో. మన షాప్లోనే శారీస్ ఉన్నాయి, ఒకవేళ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. శారీస్ అయితే జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీసే అండి, చాలా బాగున్నాయి. కలంకారీ జార్జెట్ శారీస్ అండి. దాంతో నేను ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను, బ్లూ కలరు. మన ఛానల్లో వీడియో అయితే ఉంటుంది, చూడండి, మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కలర్స్ ఉన్నాయి, బ్లూ ఉంది, ఎల్లో ఉంది, వైట్ అంటే క్రీమిష్ కలర్ ఉంది. ఇలా మీకు కావాలంటే ఖచ్చితంగా వాట్సాప్లో అయితే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్కి అయితే మీరు చేసేయచ్చు అనమాట. శారీస్ ఉన్నాయి, అలాగే మిర్రర్ వర్క్ అంటే మిర్రర్ లాగా ఉన్నది నేను ఇంతకుముందు చూపించున్నాను ఈ వీడియోలో, ముందు వీడియోలో అనమాట. బిల్ అని చెప్పాను కదా, ఆ దాంట్లోనే ముందు దీనికన్నా ముందు వీడియోలోనే మన దగ్గర ఉన్న క్లాత్తోనే బ్లౌజ్ స్టిచ్ చేశాను. అది ఏ విధంగా వచ్చింది, ఎలా ఉంది అని చెప్పేసి చూడండి, మీకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ కావాలి మల్టీ కలర్స్ అండి, దానిలో మనకి మల్టీ కలర్ థ్రెడ్స్ అయితే వచ్చాయన్నమాట, బాగా యూజ్ అవుతుంది. ఏ దేంట్లోకైనా మిక్స్ అండ్ మ్యాచ్ వేసేసుకోవచ్చు. అలాంటి బ్లౌజెస్ ఒకటి రెండు ఉన్నా సరిపోతాయండి. అంటే ఇప్పుడు డైలీ వేర్ వేసుకోవాలనుకున్నాం, ఏదైనా బాగా ఉంది శారీ అని చెప్పేసి దాంట్లో వచ్చిన బ్లౌజ్ పీసెస్ బాగోకుండా ఉండడం ఇలా ఉంటాయి కదా, వాటిలోకి సెట్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి మన ఛానల్లో వీడియోస్ మీ అందరికీ కూడా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఒకవేళ స్టిచ్చింగ్ మీకు కావాలి అనుకుంటే ఫ్యాబ్రిక్ మీరైనా పంపించండి. నాకు తెలిసిన ఫ్యాబ్రిక్ స్టోర్ అయితే ఉందన్నమాట. అందులో మొత్తం కాటన్ ఇలా అన్నీ కూడా ఉంటాయి. మీకు ఏదైనా కలంకారీ డిజైన్స్ వచ్చున్నాయి అన్నీ కూడా ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అయితే కనుక నేను ఖచ్చితంగా ఫ్యాబ్రిక్ వీడియో కాల్ చూపించి మీరు అనుకున్న డిజైన్ అయితే నేను స్టిచ్ చేసి పంపిస్తాను. చూడండి అన్నీ కూడా వీడియోని ఫా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు కావాలనుకుంటే తొందరగానే అయిపోతుందండి, ఫాస్ట్గానే అయిపోతుంది స్టిచ్చింగ్ అదంతా కూడా. డెలివరీ కూడా వన్ వీక్ వన్ వీక్ మీరు మీరు అనుకున్న ఒక వన్ వీక్ ముందే వచ్చేస్తుంది అనమాట. అందుకే ఏదైనా ఉన్నా కూడా తొందరగానే మీరు ఆర్డర్ పెట్టారంటే మీకు కూడా తొందరగానే వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీకు నచ్చిన డిజైన్స్ అయితే నేను కొన్ని షేర్ చేస్తానులేండి, నేను స్టిచ్ చేస్తాను నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్తో, మీకు కూడా అర్థమవుతుంది అనమాట ఏ విధంగా ఉంది అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసేస్తున్నానండి. ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి ఇంకా నాదే కదా, పైపింగ్ వేసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే అని చెప్పేసి తిప్పేసి కుట్టేశాను అనమాట. రైట్ సైడ్ వర్క్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి సాదాగా ఉంటుంది కదా. పై పైపింగ్ మామూలుగా అయితే పైపింగ్ వేసుకోవచ్చు, ఇంకా నేను ఎందుకులే అని చెప్పేసి అలాగే స్టిచ్ చేసేసాను. ఇంక ఇక్కడ క్రాస్ బెల్ట్ అండి. ఈ టైలర్స్కి ఉన్న ప్రాబ్లమ్ ఇది, ఒక చోట పెట్టేసి ఒక చోట వెతుకుతూ ఉంటారు. నేను ఒళ్ళో పెట్టుకున్నాను, అంటే నా ఒళ్ళోనే ఉందనుకున్నాను, చూస్తే లేదనమాట, కింద ఉందేమో అని చెప్పేసి కింద చూశాను, ఇంకా సైడ్ పెట్టేసి వెతుక్కుంటున్నాను అనమాట. ఇంకా ఇదైతే బ్లౌజ్ అయితే నిన్ననే అంతా కూడా పూర్తి అయిపోయిందండి. ఒక పన్ను ఉండింది నిన్న, అందుకని అప్పటికప్పుడు బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఈ బ్లౌజు వేసుకుంటే కూడా ఎలా ఉంటుందని చెప్పేసి లుక్ అన్నీ కూడా షేర్ చేస్తానండి ఒక్కొక్కటిగా. మీకు నాకేంటంటే బాగా మీకు క్లారిటీ మెయింటైన్ చేసి వీడియో తీయగలిగే అంత నాకు దగ్గర అది లేదనమాట. అంటే ఎలాగంటే ఆ వీడియో తీసి ప్రాపర్ వీడియో తీయడానికి కానీ, ఆ షాప్ కదా మెయిన్ రోడ్డుకు ఉంటుంది, చూస్తే ఏమనుకుంటారో అన్న ఒక ఆలోచనతోనే ఆగిపోతున్నాను. లేదు అంటే అనుకుంటాను ఒక్కోసారి తీసుకుపోవాలి, ఎవరేమనుకుంటే ఏం కాదు అని చెప్పేసి, కానీ అదైతే అస్సలు జరగట్లేదండి. చూస్తే తొందరగా ముఖ అడిగేస్తారనమాట, ఏంటండి ఇది అని చెప్పేసి అడుగుతారు చాలామంది కూడా. ఇంకా నేను వీడియో తీస్తున్నాను లేండి అని చెప్పేసి చాలామంది కూడా చెప్తాను. ఇంకా ఇంకా తెలియని వాళ్ళందరూ కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు ఫ్యాబ్రిక్స్ కోసము, కాటన్ కోసం, అంటే లైనింగ్స్ కోసము, ఫాల్స్ ఇలా అడుగుతున్న వాళ్ళందరికీ చెప్పాలంటే నాకు కూడా చిరాకేసేస్తుందండి, ఏంటిది అనిపిస్తుంది ఒకసారి. ఇంకా వీడియో తీయడమే మానేస్తాను, అలా అయిపోతానేమో అని చెప్పేసి. ఇక్కడ చూశారు కదా స్టిచ్చింగ్ క్రాస్ బెల్ట్ అదంతా వేసిన తర్వాత లెంత్ అయితే చూసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా కొద్దిగా ఇక్కడ ఇక్కడ హెచ్చు తగ్గులు ఎందుకు వస్తాయంటే కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా కట్ చేసుకుంటాము, కానీ హెచ్చు తగ్గులు ఎందుకు వస్తాయి అంటే మనము డాట్స్కి ఇంత ఖర్చు అని పెట్టుకుంటాం కదా, స్టిచ్ చేయడంలో ఏం చేసేస్తామంటే ఎక్కువ తక్కువ కుట్టేస్తూ ఉంటాం. ఖర్చు పెట్టుకున్న దానికన్నా ఎక్కువన్నా కుడుతుంటాము, తక్కువన్నా కుడుతుంటాము. అందుకు ఇక్కడ తేడా వస్తుందన్నమాట. అదే మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. కుట్టుకునేటప్పుడు కొద్దిగా చూసి అయితే స్టిచ్ చేయండి. ఇంక ఇక్కడ మనము కుట్టేటప్పుడు ఏంటంటే హుక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కదా, అప్పుడైతే చూసుకోవాలన్నమాట ఏ విధంగా కుడుతున్నాము అని చెప్పేసి. ఇక్కడ షోల్డర్ పార్ట్ జాయింట్ అయితే చేస్తున్నానండి. షోల్డర్ పార్ట్ ఏంటంటే అది సింగిల్ పాదం ఉండి స్టిచ్ చేస్తుంటే బాగుండేది, ఇంకా ఎందుకులే అని చెప్పేసి డబల్ పాదం అలాగే ఉండిచ్చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. పూసలు ఉంటాయి కదా మనకి బీడ్స్, అవి తగిలాయంటే సూదన్నా ఇరిగిపోతుంది, లేదంటే బీడ్స్ అన్నా పగిలిపో ఇరిగిపోతాయి. అందుకని చెప్పేసి ఇలా చూస్తూ కుడుతున్నాను. నెక్ చూడ కొద్దిగా నేను ఏంటంటే కొద్దిగా బ్రాడ్ పెట్టుకున్నానండి. ఏంటంటే షోల్డర్ పార్ట్ ఎక్కువ పెట్టేసుకొని నెక్ అనేది ఫ్రంట్ కొద్దిగా బ్రాడ్ పెట్టుకున్నాను. అది వేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇంక ఇక్కడ చూస్తున్నాను అనమాట ఏ విధంగా వచ్చేసిందా అని చెప్పేసి. బ్లౌజ్ బ్లౌజ్ అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ జాయింట్ చేశాను ఫ్రంట్ పార్ట్, తర్వాత వచ్చేసి కొద్దిగా అంటే కొద్దిగా ప్లెయిన్ అది కనిపించింది, ఒక జస్ట్ పావించండి, పావించ్ అలా కనిపించేసరికి ఏం చేశానంటే మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ స్టిచ్ చేశాను. ఇంకా మళ్ళీ కనిపించలేదన్నమాట. బ్లౌజ్ అంతా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, క్రాస్ బెల్ట్ దగ్గర నేను మామూలుగా అయితే ఇలా స్టిచ్ చేయను, ఎందుకు అంటే ఇవి పట్టుది కదా, పీసెస్ అవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. నేను రివర్స్లో ఇంకొకటి ఉందండి క్రాస్ పట్టి వేసే విధానం, క్రాస్ బెల్ట్ ఇంకొక విధానం ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లలో. ఇంకా ఈ విధంగా ఎలా ఎందుకు కుట్టాను అంటే ఎందుకు కుట్టానంటే నా దగ్గర చెప్పాను కదా జిగ్జాగ్ మిషన్తో ఓవర్లాక్ లాగా చేసుకోవచ్చు పీసెస్ కాకుండా అని చెప్పేసి, ఆ విధంగా చేద్దాము అని చెప్పేసి ఇంకా అలాగే కుట్టేశాను. అది కూడా మీకు వీడియో చేస్తానండి, ఏ విధంగా చేశాను పీసెస్ రాకుండా అని చెప్పేసి చూపిస్తాను అది కూడా మీకు. ఇంక ఇక్కడ షోల్డర్ పార్ట్ అయితే జాయింట్ చేయడం అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి ఇంకా హ్యాండ్స్ ఇదంతా కూడా స్టిచ్ చేయాలి కదా, అది కూడా చేసేస్తున్నాను. ఇప్పుడైతే కనిపించలేదు చూసారా, నీట్గా అయితే వచ్చింది. కంటిన్యూ వర్క్ అనేది కంటిన్యూ అయినట్లుగా ఉందన్నమాట. ఆ విధంగా కుట్టుకోవాలి. చాలామంది కూడా రావట్లేదు సరిగ్గా, వర్క్ పోతుంది, లేదు అంటే వర్క్ కన్నా క్లాత్ ఎక్స్ట్రా ఉంది అని చెప్పేసి అలా కుట్టుకుంటూ ఉంటారనమాట. మీరు ఏం చేస్తారంటే సింగిల్ పాదం పెట్టేసుకొని, అంటే నార్మల్ మిషన్స్కి సింగిల్ పాదం సెట్ అవ్వండి, అది నిజమే. చాలామంది నన్ను కూడా అడిగారు, అది నేను కూడా ఫేస్ చేశాను. నా దగ్గర ఉన్న చిన్న మిషన్ దగ్గర కూడా, చిన్న మిషన్తో కూడా నేను కూడా ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. ఎందుకు అంటే అంత లుక్ ఉండదండి మనకైతే, అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు. ఇది జాక్ ఎఫ్ ఫైవ్ కదా, అందుకని చెప్పి పెద్ద మిషన్ కాబట్టి నీట్గా వచ్చిందనమాట. ఇంక ఇక్కడ ఖర్చు అయితే పెట్టేసుకున్నాను మిడిల్లో పాయింట్ అయితే. ఇంకా హ్యాండ్స్ కూడా జాయింట్ అయితే చేస్తున్నానండి. ఎల్బో హ్యాండ్సే పెట్టుకున్నాను, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకుందామా ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుందామా అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉండే. తర్వాత ఆ పక్కన అక్కని అడిగేసరికి బుట్టీస్ వచ్చాయి కదా, ఏం కాదు ఎల్బోనే పెట్టుకో చూద్దాము అని చెప్పేసి అన్నది. అందుకని చెప్పేసి ఎల్బో హ్యాండ్స్ అలాగే ఉంచేసి ఎల్బో హ్యాండ్సే స్టిచ్ చేసుకున్నాను. దీనికి ఇంకా థ్రెడ్స్ ఒకటి బ్యాక్ టై చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే పెట్టుకోవాలండి. అదొకటి స్టిచ్ చేస్తే అయిపోతుంది. నార్మల్ బ్లౌజ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా హుక్స్లు కాజాలు ఉన్నాయన్నమాట. డిజైన్ అయితే చాలా సింపుల్గా ఎలిగెంట్గా చాలా బాగుందండి నిజంగా. అక్కడక్కడ బ్యూటీస్ లాగా రావడము, కుందన్తో వర్క్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఎక్కువ హడావిడిగా వేసేసుకోవడం అలా నాకు కూడా ఇష్టం ఉండదండి. ఎక్కువ హ్యాండ్ మొత్తం డిజైన్ అలా నా దగ్గర కూడా ఉన్నాయి కదా, నాకు అలా నచ్చదనమాట. ఇంకా సింపుల్గానే పో ఇది సింపుల్గా వేసుకోవడమే ఇష్టము. ఈ బ్లౌజ్ కూడా తీసుకొని దాదాపు వన్ ఇయర్ అయితే అవుతుంది, ఇప్పటికి కుదిరిందనమాట స్టిచ్ చేసుకోవడానికి. చూసారు కదా బ్లౌజ్ అయితే ఎంత బాగుందో అండి, నిజంగా నాకైతే భలే నచ్చేసింది. ఇంక ఇక్కడ మీకు చూపించడం కోసము ఇంకా కుట్టలేదు కదా ఉక్సులు అవన్నీ కూడా, ఒక సూది అంటే నీడిలు పెట్టేసి మీకు లుక్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయానండి, two two thousand six hundred కనుక అవుతే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఈ మంత్ లాస్ట్కి గివ్ అవే అయితే తీస్తానండి. చూసారు కదా ఎల్బో హ్యాండ్స్ అయినా చాలా బాగుంది, బుట్టీస్ వచ్చాయి కదా అక్కడక్కడ. ఫినిషింగ్ చూసారా చాలా నీట్గా ఉందండి. మనకి చంక దగ్గర ప్లస్ గుర్తు వచ్చిందంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టు. చూసారు కదా ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి, అందులో ఎటువంటి డౌటు లేదనమాట. మనము కట్ చేసుకునేటప్పుడు సమానంగా కట్ చేసిన స్టిచ్ చేసే విధానంలో ఉంటుందన్నమాట. ఖర్చు మనం ఎక్కువ పెట్టేసుకొని తక్కువ క్లాత్ స్టిచ్ చేయడము, తక్కువ ఖర్చు పెట్టేసుకొని ఎక్కువ క్లాత్ స్టిచ్ చేయడము అలా చేయకూడదు. మనం ఎంతవరకు ఖర్చు పెట్టుకున్నామో అంతవరకు స్టిచ్ చేస్తేనే అది కరెక్ట్గా వస్తుంది, లేదు అంటే రాదు. చూసారు కదా టూ సైడ్స్ కూడా నీట్గా వచ్చిందనమాట. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ప్లీజ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మన వీడియోస్ని షేర్ కూడా చేయండి. గివ్ అవే గిఫ్ట్ అయితే మీరు కూడా తీసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకా థ్రెడ్ ఒకటి టెన్ బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి పెట్టుకోవాలంటే ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంది.
చాలా బాగుందిలేండి. పక్కనక్క కూడా చాలా బాగుంది అని చెప్పేసి అందనమాట. ఇంకొకటి కంప్యూటర్ బ్లౌజ్ అండి, మన దగ్గర ఇచ్చున్నారు. తను ఈ వరకు తీసుకెళ్ళలేదు, కుట్టాను, అలాగే ఉంది మన షాప్లోనే.